ఇదేం కర్మ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మిస్డ్ కాల్స్ అని అనేక కార్యక్రమంలో ఆయన స్వయంగా దిగి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు అయితేమి దిగి మమ్మల్ని కూడా దాంట్లో నడిపిస్తూ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఆయన
చెప్పిండే చంద్రబాబు నాయుడు గారు చెప్పిండే కార్యక్రమాన్ని మొదటి స్థానంలో దిగ్విజయంగా కొనసాగించిన శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఆయనకి ఆరోగ్యం బాగలేనక
కారణంగా అస్వస్థ పాలైనారు, గురైనారు. అందుకు మేము ఈరోజు మీడియా ద్వారా అనంతపురం నియోజకవర్గంలో ఆయన చేసిన కృషి ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు. ఆయన ముఖ్యంగా అనంతపూర్లో పెట్టడానికి కారణం కేవలం ఇదే. ఎందుకంటే ఆయన ఏదైతే భవిష్యత్ ఇంతకుముందు కార్యక్రమం 5 ఏళ్ళలో కొనసాగించినారో ఆ కార్యక్రమంలో శ్రీ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో దిగ్విజయంగా ఆ కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా జరిగినాయి. కాబట్టి ఆయన ఇక్కడే అనంతపురంలో దీనికి ఎన్నుకోవడం జరిగింది. అనంతపురం ప్రజలకు ముఖ్యంగా మీకు మేమైతే ఏదైతే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమంలో మీకు ఒక బాండ్ అనేది ఇచ్చినాము. అది బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఆయన మీద నమ్మకంతో చంద్రబాబు గారు ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తారు సూపర్ 6 అని ఆ రోజు మేమంతా సైన్లు చేసి మా తలను తాకట్టు పెట్టి మీకు భరోసా ఇచ్చినారు. అది ఆ భరోసాని ఆయన ఈరోజు మా కార్యకర్తల మాట మా మాట అని చెప్పి ఆయన దాని మీద నిలకడ చేసి ఆ సూపర్ 6 అన్నీ కొనసాగిస్తున్నారు. ఆ దాని ద్వారా బహిరంగంగా వచ్చి బహిరంగ సభలో పాల్గొని ఆయన మీ ద్వారా అశేష జనవాహిని మధ్యలో పొగడ్తలతో మేము ఆయన్ని ఈ కార్యక్రమంలో సంతోషంగా ఇక్కడి నుంచి పంపిస్తామని తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
రా రామంజీ సున్నం
రా ఒక్కరికి చాలు ఇంకా. ఓకేనా?
ఓకే.
ఓకే.
Okay, right.
Media మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ సమావేశం మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్నగారి ఆధ్వర్యంలో మేము ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల 10వ తేదీన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం ఇచ్చేస్తున్న శుభ సందర్భంగా ఆయనకు మేము ఆహ్వానం పలుకుతున్నాం. అంతేకాకుండా గతంలో మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ప్రజల వద్దకు బాబుగారు ఏదైతే బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇదేమి కర్మ ప్రోగ్రాంలో నిర్వహించాము. అందులో భాగంగా 4 పంచాయతీలు 50 డివిజన్లకు వెళ్ళి డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్క ఇంట్లో వ్యక్తుల్ని పిలిచి మీ భవిష్యత్తు బాగుండాలంటే బాబు రావాలి, బాబు వస్తేనే మీకు జాబులు వస్తాయనే పథకాల్ని ప్రవేశపెట్టాము. అందుకు అనుగుణంగానే ప్రజలు నమ్మి ఓట్లు వేసి ఘన విజయాన్ని అందించారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అనంతపురానికి మొట్టమొదటిసారి వస్తూ సూపర్ 6 పథకాలు విజయవంతం చేశారు అనే ఇదిలో ఈ యొక్క సభను నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క సభలో ముఖ్య పాత్రలు పోషించినది మేము కార్యకర్తలు, నాయకులు అని గర్వంగా మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యకర్తలు, ఈ నాయకులు లేకపోతే ఈరోజు ఈ పార్టీ కూడా ఉండేది కాదు అని మేము గర్వంగా చెప్తున్నాము. అంతేకాకుండా గతంలో మా వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారు ఎలాంటి ప్రోగ్రాం నిర్వహించారో ప్రజలందరూ తెలుసుకున్నారు, చూశారు. ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలోనే అనంతపురం అర్బన్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిందని కూడా మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాం కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాము 10వ తేదీన అనంతపురంలో నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సభను ప్రజలు దిగ్విజయంగా చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు.
రెండే మాటలు
మాట్లాడు. రెండు బాగా రెండు కాబట్టి 20 మాట్లాడు.
కూర్చో ఉంటే మాట.
స్టార్ట్ చేయి.
ముందుగా అందరికీ జేబీఎం నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ నెల 10వ తారీఖున సూపర్ 6 సూపర్ సక్సెస్ అనే ప్రోగ్రాం బహిరంగ సభ అనంతపురం నిర్వహిస్తున్నారు. అందుకు గాను మా నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అనంతపురం మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి ఆరోగ్యం బాగాలేనందున ఆయన ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. ఎందుకనగా నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ఎంతో విజయవంతంగా నెరవేర్చినందుకు ఈరోజు అనంతపురంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు.
అని అని
అందుకు గాను ఎస్సీలు, దళిత సంఘాలు, గిరిజనులు, మైనార్టీలు, బీసీలు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
First fan.